అది కాదు.
ఒక్క నిమిషం తల్లి, అది కాదమ్మా, నా మాట వినండి ఒకసారి. కాదు, గొంతులు పోతాయి. వామ్మో, స్పీకర్ మింగిరా? స్పీకర్ మింగిరా అమ్మా, అరిసి వామ్మో, గొంతు ఖరాబ్ అవుతుంది నేను. So thank you first of all అందరికీ గ్రాండ్ welcome ఇచ్చినందుకు అవనిగడ్డలో. ఇప్పుడే దర్శనం అయింది కాబట్టి 14 రోజు సినిమా చూడండి అందరూ. ఖచ్చితంగా యూత్ అందరూ కమెంట్లు వేసుకోవచ్చు స్క్రీన్ లో కూర్చొని. ఫుల్ యూత్ సినిమా. మీరు థియేటర్లో కమెంటరీలు పాస్ చేసుకుని చాలా టైం అయి ఉంటుంది. థియేటర్లో సినిమా కమెంటరీలు పాస్ చేసుకునే సినిమా ఫుల్ ఎంజాయ్ చేయండి.
అందరు బాయ్కాట్ లైలా అంటారు, ఇక్కడికి వచ్చినాక గర్ల్స్ కాట్ లైలా అయింది మొత్తం. ఏమో ఇప్పుడు పెళ్లి తీసుకొని వేసుకుంటారు అనుకుంటున్నాను మళ్ళీ. కానీ ఏం చేయలేం, ప్రజల్లో కలిసి బతకడమే. రావడం జరిగింది. నైట్ నుండి కూడా, నిన్నటి నుండి కూడా రకరకాల అడ్డంకులు వచ్చినా కూడా అసలు స్వామి గారు మేము రావాలని డిసైడ్ అయినట్టు. సో బ్రహ్మాండమైన దర్శనం జరిగింది. And definitely very powerful temple అని తెలుసు నాకు. సో రిలీజ్ కూడా మాకు ఏమి కొంచెం అడ్డంకులు అటు ఇటు అయినా కూడా I think God is with us. మేము కష్టపడ్డోళ్ళకి ఏం జరగాలో అదే జరుగుతుంది అనుకుంటున్నాం. మేము హానెస్ట్గా సినిమా తీసినాము. సో బయట ఏ ఇష్యూ జరిగినా I don't think so anything will stop the film. So cinema గెలుస్తుంది ఆబ్వియస్లీ. అండ్ తప్పు ఎవరిది లేదు కాబట్టి definitely truth will win. And ఇక్కడికి వచ్చినందుకు Anudeep thank you so much. Is very dear friend of mine. చాలా చాలా బాగా చూసుకున్నాం వచ్చి వెళ్తున్నప్పుడు దాకా. So nothing political, definitely very close friend of mine. So ఇంకా తిరిగి హైదరాబాద్ వెళ్తున్నాం. రేపు ఎల్లుండి కూడా కొన్ని ప్రమోషన్స్ తీసుకొని 14th రోజు గ్రాండ్ రిలీజ్ అవుతుంది సినిమా.
సార్, ఈ సినిమాలో మీరు 3 అవర్స్ 3 గంటల పాటు లేడీ గెటప్ లో కనిపిస్తారు అంటున్నారు సార్, అది ఎలా రెడీ అవుతుంది అదే సినిమాలో?
3 గంటలు రెడీ అవుతుండే అన్న సినిమా.
ఓకే ఓకే.
సినిమా ఉన్నదే 2 గంటలు, 3 గంటలు
3 గంటల పాటు రెడీ అయ్యారు. అలా అలా కాదు, లేడీ క్యారెక్టర్ కి 3 అవర్స్ పాటు మీరు కష్టపడ్డారు.
లేడీ అడ్డపడ్డ అదే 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 సినిమాలో కనిపించేది గంటం పావు అమ్మాయి గెటప్ ఉంటుంది.
అదే అదే సార్. Okay okay sir, ఇంకోటి మన
అంటున్నారు కదా సార్, దాని 150 గొర్రెలు 11 గొర్రెలు
అది చెప్పినాం కదా నిన్న, దానికే ప్రెస్ మీట్ పెట్టి ఆల్రెడీ ఇచ్చాం కదా.
అంటే పొలిటికల్ టచ్ అనేది లేదంటారు ఈ మూవీలో అసలు ఏమి.
లేదు, అసలు లేదు లేదు. అది నేను క్లియర్ గా నేను మెన్షన్ చేశాను.
ఇంకోటి సార్, మీ మూవీకి 1,00,000 ట్వీట్ల దాకా వచ్చినాయి అనేసి అన్నారు, దాని మీద మీరు ఎలా స్పందిస్తున్నారు ఏంటి అసలు?
అవును, నిన్న స్పందించిన సార్ దానికి.
ఇక్కడ మాకు చెప్పండి సార్,
మళ్ళా స్పందించమంటే ఇంకా అది డెఫినెట్ వచ్చాను.
ఎందుకంటే ఇక్కడ మాకు వచ్చారు కదా అది.
డెఫినెట్లీ అది మా బాధ్యత కాదు. ఎవరు మాట్లాడినా కూడా సినిమాలో 1000 మంది పనిచేస్తారు, పలానా పలానా వాళ్ళు వాళ్ళ పదజాలన అనేది మా రెస్పాన్సిబిలిటీ కాదు. అండ్ డెఫినెట్లీ జనాలు కూడా అది అర్థం చేసుకుంటారు, అందరికి కూడా తెలుసు that is not our problem and that is not our thing, but still we apologized. So I don't think so anything will stop the release.
Cinema ఎలా ఉండిపోతుంది సార్ మామూలుగా?
సినిమా బ్రహ్మాండంగా మీ స్ట్రెస్ అంతా పక్కన పెట్టి నవ్వుకోనికే బ్రహ్మాండమైన cinema. And youth, especially youth అందరు కలిసి ఒక 2-2.25 గంటలు థియేటర్ లో నాకు తెలిసి సైలెంట్ ఉండరు ఎవడు, ఏదో ఒకటి వాగుతా ఉంటారు అందరూ. అంటే సినిమా చూస్తే నోరు ఆగదు, అట్లా కొంచెం మంచి యూత్ కాంటెంట్ ఉన్న సినిమా.
అన్న రొమాన్స్ ఉంటుందా?
బ్యాన్ చేయండి.
ట్విట్టర్లో బాగా దాని మీద మీరేమంటారు అసలు?
అవును, ట్విట్టర్ కదన్నా అది. ఇంకా నేను కూడా ఎవరు అట్లా ఎవరి ఫ్రస్ట్రేషన్, జనాలు ఫ్రస్ట్రేషన్ చూపించుకునేదే ట్విట్టర్ లా.
అంటే మీరు ఫేమస్ అవ్వకూడదని లేకపోతే మీ ప్రతి సినిమా.
సో